ఆ రోజు కేటీఆర్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు జరిగిన పరిస్థితి ఏంటంటే, కేసీఆర్ గారు ఆ రోజు చంద్రశేఖర్ను నన్ను పిలిచి అన్ని జిల్లాల్లో తెలంగాణ కొరకు పాదయాత్ర చేస్తారు. రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులంతా కూడా ఆ రోజు పాదయాత్ర, జిల్లాల పాదయాత్ర పెట్టుకోవాలని ఆలోచన చేస్తే మన రంగారెడ్డి జిల్లాకు అప్పుడు కేటీఆర్ గారిని కేటాయించడం జరిగింది. కేటీఆర్ గారు అప్పుడే స్టేట్స్ నుంచి, అమెరికా నుంచి రావడం జరిగింది. కానీ ఇంత 2-3 కిలోమీటర్లు కూడా నడవలే, కానీ నిన్ను నమ్మి అక్కడ పెడుతున్నాము రంగారెడ్డి జిల్లా కాబట్టి దాన్ని సక్సెస్ చేయాల్సిన జిమ్మదారు మీదే అని చెప్పి నేను అప్పుడు జిల్లా అధ్యక్షునిగా ఉన్నా, అప్పుడు పెట్టడం జరిగింది. మేము అంతా కూడా ప్రోగ్రాం తయారు చేసుకున్నాం, ఉద్యమకారులు అందరం కూడా కూర్చున్నాం. ఆ రోజు ప్రోగ్రాం తయారు చేసుకుంటే చేవెళ్ళ మీదకి వెళ్ళి అంటే అక్కడ మనకు అంత బలం లేదు చేవెళ్ళ దిక్కు, నవాపేట అయితే మనదవుతుంది కాబట్టి ఇక్కడికి వెళ్ళి పెట్టుకొని పోతేనే శంకర్పల్లి, శంకర్పల్లికి వెళ్ళి అవతల పోతే వాళ్ళు శేర్లింగంపల్లిలో అయితే అందరు రెడీ ఉన్నారు, మేము తయారున్నామన్నా. ఆ తర్వాత గండిమైసమ్మకు వరకు 5 రోజుల పాదయాత్ర ఈ రూట్లో పెట్టినాం. అప్పుడు ఈడనే వండుకున్నాడు, ఫస్ట్ నైట్ ఆల్ట్ వండుకున్నది ఈయనే కేటీఆర్ గారు. పొద్దుగాలకి వస్తే యావపూర్కి వెళ్ళి అందరూ వచ్చారు, ఒక మంద, పెద్ద మంద యావపూర్కి వెళ్ళి వస్తేనే మళ్ళీ ఈ పాదయాత్ర ఇక్కడ స్టార్ట్ అయింది. మొత్తం మైతాబ్ ఖాన్ గుళ్ళ భోజనం చేసుకొని అట్లా శంకర్పల్లి పోయి ఆ విధంగా పాదయాత్ర, బ్రహ్మాండమైన పాదయాత్ర. ఇప్పటికి కూడా ఆయన మర్చిపోని లెవెల్లా ఆయన బొగ్గలు వచ్చినాయి, బొగ్గలు వచ్చినా కూడా ఇట్లాగైనా నడుచుకుంటూ పోయాడు. ఆయన నడవలేడు కాబట్టి ఆ చెప్పులతోని బొగ్గలు వచ్చినా కూడా, బొగ్గలు రక్తాలైనా కూడా ఇట్లాగైనా నడుచుకుంటూ పోయిండు. పొద్దు మీకు కాపుకొని చేసుకొని పోయిండు. అది మొత్తం స్టేట్లో మనకు దక్కింది. కేటీఆర్ గారి పాదయాత్ర మన దగ్గరికి వెళ్ళి మన ప్రాంతంకి వెళ్ళి జరిగింది. నాకు చాలామంది అన్నారు అప్పుడు మిత్రులు.